Welcome to NEWS99. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులు మరోసారి ఉద్యమ బాట పట్టారు. దాదాపు 2 సంవత్సరాల నుండి తమ బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా 13 ఉమ్మడి జిల్లాల కేంద్రాల వద్ద ధర్నాలకు పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా విశాఖ నగరంలోని ఎన్జీఓ కార్యాలయం ఎదుట ఉద్యోగులు ధర్నా, ఎన్జీఓ కార్యాలయం ఎదుట ఆంధ్రప్రదేశ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా ఎన్జీఓ నాయకుడు ఈశ్వరరావు మాట్లాడుతూ ఉద్యోగాలు బకాయిలు చెల్లించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ డిమాండ్లు పరిష్కరించకపోతే ఈ నెల 27వ తేదీన లక్షలాది మంది ఉద్యోగులతో చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. అప్పటికి తమ సమస్యలు పరిష్కారం కాకపోతే సార్వత్రిక సమ్మెకు వెనకాడమని స్పష్టం చేశారు.
ఆర్టీసీ నుంచి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోని కూడా, అంటే అన్ని ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో 13 ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో కూడా ఇవాళ ధర్నా ప్రోగ్రాంని నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ విశాఖపట్నం జిల్లా ఈ ఎన్జిఓ ఆవరణలో మరి ధర్నా ప్రోగ్రాంని చేయి తలపెట్టాం. దీనికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి మరి ఈ రోజున ప్రభుత్వం మరి ఉద్యోగోపాధ్యాయ కార్మికులు మరియు పెన్షనర్ల డిమాండ్స్ సాల్వ్ చేయడానికి వెనకడుగు వేయడంతోనే ఈరోజు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 12 లక్షల ఉద్యోగోపాధ్యాయ కార్మికులు, పెన్షనర్లు మరియు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా ఈ ఉద్యమంలోకి రావడం జరిగింది. మరి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మాకు రావాల్సినటువంటి బకాయిలు దరిదాపుగా 2 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ కూడా చెల్లించకుండా తాత్సారం చేస్తూ ఉంది. మరి దానికి ఉదాహరణగా మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్లు కానివ్వండి, ఏపీజీఎల్ఐలు కానివ్వండి, దరిదాపు 1500 కోట్లు, జీపీఎఫ్లో 1000 కోట్లు, ఏపీజీఎల్ఐ 500 కోట్లు మేము దాచుకున్న సొమ్మును కూడా మాకు ఇవ్వడానికి మరి సంవత్సరాలు కాలం పడుతుంది. ఈ రోజు కూడా మరి విడుదల చేయలేనటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మరి 11వ పిఆర్సీలో రావాల్సినటువంటి ఏరియర్స్ వీటిని కూడా మరి మాకు ఈ రోజు వరకు కూడా అందజేయలేదు. 11వ పిఆర్సీలో మేము ఫిట్మెంట్ ద్వారా కానివ్వండి, హెచ్ఆర్ఏ ద్వారా కానివ్వండి, ఈ ప్రభుత్వం మాకు నష్టం వాటిల్ల చేసినప్పటికీ కూడా మేము ఈ ప్రభుత్వానికి 4.5 సంవత్సరాల నుంచి మరి మా సహాయ సహకారాలు అందిస్తూ శాంతియుతంగానే రిప్రజెంటేషన్ ద్వారా ఈ ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ కూడా ఈ రోజు కూడా ప్రభుత్వంలో స్పందన లేని కారణంగానే ఈవేళ మేము ఉద్యమం బాట పట్టాం. మరి దరిదాపుగా మాకు రావాల్సినటువంటి 20,000 కోట్ల రూపాయలు మరి బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి గతంలో ఎన్నడూ కాని రానటువంటి మరి సరెండర్ లీవులు ఈ రోజు పెట్టుకుంటే ఒక 2 రోజుల్లో మాకు పేమెంట్ అయ్యేది. ఈ రోజున 2021, 2022, 2023 నుంచి కూడా మాకు సడన్లీ బకాయిలు కూడా ఇవాళ చెల్లించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే మరి మీరే ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఎరియర్ రూపంలో ఒక్క రూపాయి కూడా ఏ ఉద్యోగి కూడా మరి తీసుకోలేనటువంటి పరిస్థితి కూడా ఈవేళ ఎదురైంది. ఆ మొండి బకాయిలన్నీ కూడా వెను వెంటనే ఈ ప్రభుత్వం చెల్లించాలి. మరి మన 12వ తారీఖున జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ లో కూడా మేము గట్టిగా డిమాండ్ చేసినప్పటికీ మార్చి నెలలో కొంత ఇస్తాం, జూన్ నెలాఖరికి మిగతా బకాయిలన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి మరి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఇచ్చినట్టు హామీని మేమైతే ఆశ్చర్యచకితులయ్యాం. ఎందుకంటే రాబోయేది ఎన్నికల కాలం, ఒక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో నోటిఫికేషన్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరకపోతే మేము ఎవరిని అడగాలి? ఎలక్షన్ కమిషన్ అడగాల, లేదంటే హామీ ఇచ్చినటువంటి ఈ గ్రూప్ ఆఫ్ మిషన్ అడగాల? మరి తోచని పరిస్థితుల్లోనే ఈవేళ ఉద్యమం పడపట్టాం. అంతేకాకుండా మరి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులేట్ చేస్తామని చెప్పి అసెంబ్లీలో మరి చట్టరూపం దాల్చినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా రెగ్యులేట్ చేసినటువంటి పరిస్థితి లేదు. మరి ఆన్లైన్లో పెట్టి ఆన్లైన్లో ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈ రోజు కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా చాలా నిరుత్సాహానికి గురయ్యారు. మేమైతే ఈ ప్రభుత్వానికి చెప్పాం, పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణ కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులేట్ చేసేటప్పుడు మరి సబ్జెక్టు కండిషన్ అని చెప్పేసి పెట్టి మొత్తం అందరినీ కూడా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో అందరినీ కూడా వెను వెంటనే వాళ్ళు రెగ్యులేట్ చేసిన పరిస్థితి, అదే పద్ధతిని ఇక్కడ అవలంబించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరి 1/7/2023 నుంచి అమలు కావాల్సినటువంటి 12వ పిఆర్సీకి మరి ఎలక్షన్ కమిషన్ ని గడువు లోపలే మరి ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేసినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఎటువంటి పురోగతి లేదు. మరి పురోగతి లేని పక్షంలోనే మేము ఐఆర్ని వెంటనే మరి అనౌన్స్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి తెలియపరచుకున్నప్పుడు కూడా వాళ్ళకు ప్రభుత్వం కూడా మరి ఎటువంటి ముందుకు రాకుండా తాత్సారం చేస్తూనే ఉంది. అంతేకాకుండా మరి